మీ అమ్మగారు ఈ ప్రపంచంలో బ్రతికే ఉంటే కనుక ఒక్క నిమిషం ఆగి ఇది విని వెళ్ళు, నీకే మంచిది. మీరు ఆమెను తలుచుకోకపోయినా సరే ఈ భూమి మీద నిన్ను మాత్రం మర్చిపోకుండా నీ మాటలు వినడం కోసం ఎదురు చూసేది మీ అమ్మ అని నువ్వు గుర్తించాలి. నువ్వు మొదటి శ్వాస తీసుకున్నప్పుడు నడవడం నేర్చుకునేంత వరకు, నువ్వు ఎదిగేంత వరకు ఆమె తన ఆనందాల్ని మర్చిపోయి నువ్వే తన ఆనందంగా బ్రతుకుతుందన్నది నువ్వు గుర్తించుకో. ఒకసారి ఆవిడ నీకు చిరాకు తెప్పిస్తూ ఉండొచ్చు, మీ నిర్ణయాల్లో కలగజేసుకుని అవి తప్పు ఇది మంచిదని చెప్తూ ఉండొచ్చు, ఈవిడికి ఏమి తెలుసని నువ్వు అనుకోవచ్చు. ఒకటి మాత్రం నిజం అన్నది నువ్వు గుర్తించాలి. ఈ లోకంలో తనకంటే మీకోసం ఆలోచించేది మీ అమ్మ. తన పిల్లల కోసం తన కలలను పక్కన పెట్టి నీ గురించే ఎదురు చూస్తూ ఉంటుంది అన్నది నువ్వు గుర్తించుకోవాలి. సో మీరు ఎంత బిజీగా ఉన్నా ఒక కాలో ఒక మెసేజ్ చేసి, అమ్మా నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా అని చెప్పండి. నువ్వు లేకపోతే ఈ ఆనందమైన జీవితం అనేది నాకు ఉండేది కాదు అని చెప్పండి. ఇంత గొప్ప జన్మనిచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పండి. వాళ్ళకి నువ్వు లక్షలు ఇచ్చినా కోట్లు ఇచ్చినా సరిపోదు, కానీ ఒక్కసారి నువ్వు ఫోన్ చేసి ఈ విషయాన్ని చెప్తే కనుక వాళ్ళ ఆనందాన్ని నువ్వు అంచనా కూడా వెయ్యలేవన్నది నువ్వు తెలుసుకో మిత్రమా. ఒక్కసారి కుదిరితే ప్రయత్నించు, నీకే.